ప్రపంచ వారసత్వ సంపదలలో ఒకటైన జాతీయ భౌగోళిక వారసత్వ సంపద అంటాం. ఇది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఫార్మ్ అయిన ఎర్రమట్టి దిబ్బలు. ఇవి ప్రపంచంలో అరుదుగా ఉన్నాయి. మన దేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి విశాఖపట్నంలో ఉంది, రెండు తమిళనాడులో ఉన్నాయి. ఇక్కడ ఏమంటే ఎంత వర్షం పడినా భూమిలోకి పీల్చుకోవడం, ఇది ఒక రకమైన ప్రత్యేకత సంతరించుకున్న జియోగ్రఫికల్ సైట్. ఆ సైట్ కేవలం సైట్ సీయింగ్ కాదండి, మన ప్రాణాలు బతకడానికి, భావితరాల భవిష్యత్తుకి పునాది. అటువంటి దాన్ని 1978లో అప్పటి ప్రభుత్వం దాదాపు 3000 ఎకరాలు బుద్ధ అంటే ఈ తొట్లకొండ చుట్టుపక్కల రిస్ట్రిక్టెడ్ జోన్గా తయారు చేసింది. అంటే దాన్ని ఏ రకమైన డెవలప్మెంట్స్ చేయకుండా ఉంచాలని. ఎందుకంటే మన వాళ్ళు మన విశాఖపట్నంలో ఉన్న తొట్లకొండను కనుక్కోవడానికే 77లో ఏదో ఒక నేవీ ఫ్లైట్లో చూసినప్పుడు, సర్వే గురించి చూసినప్పుడు అప్పుడు బయటపడ్డాయి ఇక్కడ బుద్ధులు బౌద్ధారామాలు ఉండేవని. అటువంటిది ఆ తర్వాత ఏం చేశారంటే 78లో ఒక 3000 ఎకరాల్లో చాలా అవశేషాలు, చాలా ప్రాస్యం ఉండొచ్చు అని చెప్పి దాన్ని రిస్ట్రిక్టెడ్ జోన్ కింద పెట్టారు. అందులో ఇప్పుడు దాన్ని ఎంత కుదించారంటే 2021లో ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని 120 ఎకరాలు కుదించి వేసింది. ఇలాగా ఇష్టం వచ్చినట్టు కుదించి వేయడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇదివరకు తెలంగాణలో కూడా హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్కి క్యాచ్మెంట్ ఏరియా అని చెప్పి 111 జీవో తీసుకొస్తే దాన్ని 1,13,000 ఎకరాలని సేఫ్ గార్డ్ జోన్లో పెడితే బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే దాన్ని ఎక్కడ డిస్కషన్ లేకుండా మార్చేశారు. అలాగే 2021లో ఏ రకమైన చర్చ లేకుండా 120 ఎకరాలకు దీన్ని కుదించేశారు. దీని మీద త్వరలో చర్చ జరుగుతుంది, అసెంబ్లీలో చర్చ జరగాలి. బహుశా వైసీపీ ప్రభుత్వం యథేచ్ఛగా సహజ వనరులు దోపిడీ చేసిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి ప్రధాన కారణాలు ఇది కూడా ఒక కారణం అయి ఉంటుంది. ఇదే ఒక్కటే అని చెప్పను, కానీ ఇది కూడా సహజ వనరుల దోపిడీ, సహజ సంపద నాశనం. అక్కడ కొంతమందికి ఇల్లు ఉన్నాయని, ఇల్లు కట్టుకోవాలని, ఇది ఆ సైట్ కాదని చెప్పి దొంగ సర్టిఫికెట్లు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. కాకినాడలో మడడవులు విధ్వంసం జరుగుతుందంటే అప్పటి కలెక్టర్ గారు అవి మడడవులు లేవు ఇక్కడ అని చెప్పేసి, అంటే ఆ కలెక్టర్ గారే కాదు, అధికారులు చాలామంది అలాగే చెప్పారు. కానీ జరిగింది ఏంటంటే అక్కడ మడడవులు ఉన్నాయని చెప్పి తర్వాత కమిటీ వచ్చి నిర్ధారణ చేసి ఇప్పుడు ఏదైతే డిస్ట్రాయ్ చేశారో ఆ డిస్ట్రాయ్ చేసిన 106 ఎకరాల్లో 58 ఎకరాలు ఎక్కడైతే డంప్ చేశారో, ఆ మట్టిని గ్రావెల్ని డంప్ చేశారో తీయమని చెప్తుంది. మన ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టి తీయాల్సి వస్తుంది. మళ్ళీ అటువంటి తప్పిదం జరగకుండా అక్కడ ఎర్రమట్టి దిబ్బలు ఎంత ప్రాంతంలో ఉన్నాయనేది సర్వే చేయించమని చెప్పేసి నా డిమాండ్.
ఈ సర్వే తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ పరిరక్షణకు నడుం కట్టారు కాబట్టి డెఫినెట్గా ఆయన కూడా చేస్తారని నమ్మకం నాకు పూర్తిగా ఉంది. ప్రజల తరపున నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అటువంటి సైట్స్లో ఏ రకమైన కట్టడాలు వద్దు. ఇదివరకు అధికారులు తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చినా సరే దాన్ని రీకన్ఫర్మ్ చేసుకున్నంత వరకు అక్కడ ఏ రకమైన కట్టడాలు కట్టకూడదని చెప్పి ఒక పర్యావరణ ప్రేమికుడిగా, ఒక అంటే జియో ఇంట్రెస్ట్ ఉన్నవాడిగా నేను చెప్తున్నాను. అలాగే చాలామంది ఆల్రెడీ పెద్ద పెద్దలందరూ కూడా వచ్చి దాని గురించి మాట్లాడడం చేస్తున్నారు. ఇంటాక్ ఢిల్లీ నుంచి కూడా నాకు ఫోన్లు వచ్చినాయి, ఇంటాక్ విశాఖపట్నం నుంచి ఫోన్లు వచ్చినాయి, సోహన్ హట్టంగడి గారు ఫోన్ చేశారు, సార్ ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుందని. అన్ఫార్చునేట్గా నేను ఈరోజు విజయవాడలో ఉండడం వల్ల ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. విశాఖపట్నం వచ్చిన వెంటనే అది విజిట్ చేస్తాం. అలాగే తప్పకుండా అక్కడ ఎంత ఏరియా ఎర్రమట్టి దిబ్బలు ఉన్నది అనేది ఒక జియోలాజికల్ సర్వే ఒకటి చేయించే కార్యక్రమం త్వరలో చేస్తాం.